మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామానికి చెందిన 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు శివంపేట, చిన్నగొట్టిముక్కల, గోమారం గ్రామాలలో తిమ్మాపూర్ విద్యార్థిని విద్యార్థులు 4 కిలోమీటర్ల దూరం నడుస్తూ విద్యను అభ్యసిస్తూ తిమ్మాపూర్ గ్రామంలో ఎం సతీష్ ట్యూషన్ చెప్పడం, ఆయా పాఠశాలలో ఉపాధ్యాయులు చక్కటి చూపుతో విద్యను అందించడం, పిల్లలు క్రమశిక్షణతో విద్యను అభ్యసించి మంచి టాప్ మార్కులు సంపాదించి తిమ్మాపూర్ పేరు నిలబెట్టడం ఎంతో గర్వకారణంగా ఉందంటూ ట్యూషన్ మాస్టర్ ఎం సతీష్ కుమార్ తెలిపారు.
తిమ్మాపూర్ గ్రామంలో నిన్న తెలంగాణ రాష్ట్రంలో ఎస్ఎస్సి ఫలితాలు విడుదలైన వేళ 10వ తరగతి ఫలితాలలో తిమ్మాపూర్ గ్రామ విద్యార్థులు మంచి సత్తా చాటారు. తిమ్మాపూర్ గ్రామం నుంచి వెళ్ళే పిల్లలలో గోమారం పాఠశాలకి, అలాగే మళ్ళా చిన్నగొట్టిముక్ల, శివంపేట స్కూళ్ళలోకి చదువుకోవడానికి వెళ్తున్నారు. ఆ స్కూళ్ళలో ఆ స్కూల్కి వెళ్ళిన విద్యార్థులు మంచి ఉత్తీర్ణతను సాధించడం అసలు తిమ్మాపూర్ గ్రామానికే మంచి గర్వకారణం. ఎందుకంటే ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు 100% రిజల్ట్ రాలేదు తిమ్మాపూర్లో. ప్రతి ఒక్కరు 10th చదువుతున్న పిల్లలందరూ పాస్ కావడం చాలా అసలు మంచి సంతోషకరమైన విషయం. అలాగే 9.2, 9.0 మంచి 80% అబోవ్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి విషయం ఇంకా చాలా గొప్ప విషయం. ఈసారి మంచి రిజల్ట్ రావడం మాకు అందరికి చాలా సంతోషంగా ఉంది.